నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. వంటగదిని మనకు కావలసినట్లుగా కొద్దిగా మార్పులు చేసుకుంటే ఏ పనైనా సులువుగా చేసుకోవచ్చు. అది కూడా మనం పనికిరావని పడేసే వాటితో. కొన్ని పడేస్తూ ఉంటాం పనికిరావని, వాటిని ఇలా మార్చుకొని వంటగదిలో పెట్టుకుంటే పనులన్నీ సులువుగా చేసుకోవచ్చు. ఇవన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మనకి ఇంట్లో పాత పావడాలు ఉంటూనే ఉంటాయి. ఆ పావడానికి కింద వైపు రెండు కలిపి కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసేసుకున్న తర్వాత ఇంట్లో మనకి సామాన్లు కొన్ని ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎప్పుడో ఒకసారి వాడే సామాన్లు చాలా ఉంటుంటాయి. అవన్నీ విడిగా పెట్టుకుంటే దుమ్ము పడిదంతా ఏం లేకుండా, ఎక్కువసార్లు క్లీన్ చేసుకునే పని లేకుండా ఇలా ఈ పావడా కింద కుట్టు వేసేసుకున్నాం కదా, దీని లోపల పెట్టేసుకుంటే గోతంలాగా వాడుకోవచ్చు. గోతాలు ఉంటే సరే సరే గోతాల్లో పెట్టుకోవచ్చు. ఒకవేళ గోతాలు లేకపోతే ఒక పాత పావడా ఇలా కుట్టు వేసేసుకొని ఇందులో సామాన్లు ఎక్కువ పెట్టుకోవచ్చు. కింద వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పెట్టేసుకోవచ్చు. కావాలనుకున్నప్పుడు మళ్ళీ తీసుకొని వాడుకోవచ్చు. పైన పెట్టుకుంటే మనకి అడ్డం లేకుండా ఉంటుంది. కావాల్సినప్పుడు తీసుకోవటానికి కూడా బాగుంటుంది. అలాగే కొత్త షర్ట్స్ కొన్నప్పుడు ఇలాంటి క్లిప్పులు వస్తుంటాయి. ఇవి పడేయకుండా పక్కన పెట్టుకుంటే ఏదైనా ప్యాకెట్ కట్ చేసి డబ్బాలో పోసుకున్న తర్వాత కొద్దిగా ప్యాకెట్లో ఉంటే ఇలా మడత పెట్టేసి ఈ క్లిప్పులు పెట్టుకోవచ్చు. మళ్ళీ క్లిప్పులు కొనకుండా ఇవే పెట్టేసుకోవచ్చు. గాలి కొంచెం కూడా లోపలికి పోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఆటా బ్యాగులు కొంచెం పెద్దవి తెచ్చుకుంటూ ఉంటాం, ఐదు కేజీలవి. అవి కొంచెం డబ్బాలో పోసుకున్న తర్వాత కొద్దిగా పిండి మిగిలితే కవర్లో ఇలా ఈ క్లిప్పులు పెట్టుకుంటే గాలి లోపలికి పోకుండా ఉంటుంది. పిండి కూడా పురుగు పట్టదు, చూడటానికి కూడా నీట్గా ఉంటుంది అనమాట. షెల్ఫ్లో పెట్టేసుకోవచ్చు ఇలాగే. ఇంకా కవర్లు కొన్ని వస్తుంటాయి కదా బట్టలకి, ఇలాంటివి హ్యాంగ్ చేసుకునేవి. ఇవి కూడా పడేయకుండా ఇందులో మసాలా ప్యాకెట్లు ఇంకా రకరకాలవి చాలా ఉంటాయి కదా, ఇవన్నీ ఇందులో పెట్టుకుని ఫ్రిడ్జ్ డోర్కి హ్యాంగ్ చేసుకుంటే అన్నీ ఒకే చోట ఉంటాయి. తీసుకోవటానికి కూడా మనకి వీలుగా ఉంటుంది. అలాగే కడాయి మూతకి హోల్డర్ లేకపోతే పట్టుకోవాలన్నా తీయాలన్నా చాలా కష్టం. వేడిగా ఉన్నప్పుడైతే అస్సలు తీయలేము. హోల్డర్ కొంచెం లూజ్ అయితే టైట్ చేసుకోవచ్చు, కానీ అసలు పగిలిపోతే పనికి రాకుండా అయిపోతే మళ్ళీ కడాయి మూత వాడుకోవాలంటే అద్దానికి వెనక వైపు ఇలా హ్యాంగ్ చేసుకునే ఒక చిన్న హ్యాంగర్ వస్తుంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకోవచ్చు. అద్దం ఏదన్నా పగిలినప్పుడు చిన్న చిన్న అద్దాలు వాడుతూ ఉంటాం కదా, అది పగిలిపోయినప్పుడు దీన్ని వెనక వైపు హ్యాంగ్ చేసుకునేది పక్కన పెట్టుకుంటే కడాయి మూతలకి హోల్డర్ లేకపోతే ఇలా పెట్టుకోవచ్చు. ఇది స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు మూత పెట్టడానికి తీయటానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. అసలు హోల్డర్ లేకపోతే మనం మూత పెట్టలేము, తీయలేము. వేడిగా ఉన్నప్పుడు అస్సలు కుదరదు, మళ్ళీ మూత పక్కన పెట్టాల్సిందే. అలా కాకుండా ఇలా ఈ హ్యాంగర్ పెట్టుకుంటే చక్కగా మూతలు వాడుకోవచ్చు. అలాగే కేకులు కొనుక్కున్నప్పుడు కొన్ని ఇలా వస్తుంటాయి అన్నమాట, చిన్న చిన్న కేకులు క్యూట్గా. ఈ బాక్సులు ఖాళీ అయిన తర్వాత కొన్ని ఎక్కువగా ఉంటాయి, ఐదు కానీ ఆరు కానీ బాక్సులు ఉంటే అవన్నీ కూడా ఇలా ఒక పెద్ద బాక్స్లో పెట్టుకొని మనకి కావలసినవి ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇవి ప్లాస్టిక్ అయినా స్ట్రాంగ్గా బాగుంటాయి అన్నమాట. మనం స్టోర్ చేసుకోవటానికే కాబట్టి ప్లాస్టిక్ అయినా వాడుకోవచ్చు. ఇందులో బిర్యానీ మసాలా దినుసులు చాలా ఉంటాయి కదా, యాలకులు, లవంగాలు, ఇంకా షాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. ఇవే కాకుండా జీడిపప్పు, ఇంకా కిస్మిస్లు, బాదం పప్పు ఏవైనా సరే అన్నీ ఒకే చోట కనిపించేలాగా తీసుకోవటానికి వీలుగా ఉండాలంటే ఇలా చక్కగా మనకి కావాల్సినవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ పెట్టుకోవడానికి మళ్ళీ బాక్స్ కొనుక్కునే పని లేకుండా ఇలా సెట్ చేసుకోవచ్చు. తీసుకోవటానికి కూడా అన్నీ ఒకే చోట బాగుంటుంది. అలాగే డేట్స్కి వచ్చే బాక్సులు చాలా రకాలు ఉంటాయి కదా, అందులో ఇది ఒక డేట్స్ బాక్స్ అనమాట. కొన్ని స్క్వేర్ షేప్లో వస్తుంటాయి, కొన్ని ఇలా వస్తుంటాయి. ఇలాంటి బాక్స్ని కట్ చేసుకోవాలి. ఈ షేప్లో కట్ చేసుకొని ఇందులో కప్పులు పెట్టుకోవచ్చు. కప్పులు నీట్గా పెట్టుకోవటానికి ప్లేస్ ఉంటే ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుని అరేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్లేస్ తక్కువగా ఉండి కప్పులు కింద పడిపోకుండా నీట్గా సర్దుకోవాలంటే ఇలా బాటిల్ని కట్ చేసుకొని షెల్ఫ్లో పెట్టుకోవచ్చు. కొంచెం కప్పులు ఎక్కువ ఉంటే రెండు బాటిల్స్, మూడు బాటిల్స్ ఇలా కట్ చేసుకుంటే తక్కువ ప్లేస్లో బాగుంటుందన్నమాట. ప్లేస్ లేని వాళ్ళకి నీట్గా పెట్టుకోవాలి, దుమ్ము పడకుండా ఉండాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పెట్టుకోవచ్చు. అలాగే వాటర్ బాటిల్స్ అన్నీ ఒకే చోట బాటిల్స్ కింద పడిపోకుండా సర్దుకోవాలంటే ఇంట్లో కర్రల సంచులు ఉంటాయి కదా, ఒక సంచి ఇలా కట్ చేసుకోవాలి. ఈ షేప్లో ఇక్కడ ఇలా కట్ చేసుకొని ఈ సంచిని గోడకి హ్యాంగ్ చేసుకోవాలి. మేకు ఒకటి పెట్టుకొని దానికి హ్యాంగ్ చేసుకుంటే ఇందులో బాటిల్స్ పెట్టుకోవచ్చు. మీ షెల్ఫ్లకి కబ్బోర్డ్స్ ఉంటే కబ్బోర్డ్కి ఒక చిన్న మేకు కొట్టుకొని ఈ సంచి హ్యాంగ్ చేసుకొని ఇందులో కూడా పెట్టుకోవచ్చు. లేకపోతే ఒక గోడకి హ్యాంగ్ చేసుకున్న నీట్గానే ఉంటుంది. ఇలా పెట్టుకొని ఇందులో వాటర్ బాటిల్స్ అన్నీ, బాటిల్స్ ఎక్కడ పెట్టినా సరే ఏ తగిలినా పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా పెట్టుకుంటే అన్నీ ఒకే చోట ఉంటాయి. ఉదయాన్నే హడావిడి లేకుండా తీసుకోవటానికి కూడా బాగుంటుందన్నమాట. పిల్లలకి మనం చాలా బాటిల్స్ రకరకాలవి వాడుతూ ఉంటాం కదా, అవన్నీ ఇందులో పెట్టుకుంటే కనిపిస్తూ ఉంటాయి. కావాల్సినప్పుడు ఏది కావాలన్నా సులువుగా తీసుకోవచ్చు. ముందు చూడటానికి కూడా అక్కడ ఇక్కడ లేకుండా నీట్గా ఉంటుంది. అలాగే డేట్స్ బాక్సులు ఉంటాయి కదా, ఇట్లా స్క్వేర్ షేప్లో ఉండే బాక్సులు, ఒక బాక్సు ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ వైపు ఈ షేప్లో, మళ్ళీ సైడ్స్ కూడా ఇట్లా క్రాస్గా కొద్దిగా కట్ చేసుకుంటే ఒక చిన్న చాటలాగా వస్తుంది. దీన్ని చాటలాగా వాడుకోవచ్చు. కట్ చేసుకొని ఇది కిచెన్లో పెట్టుకుంటే కూరగాయలు కట్ చేసుకునేటప్పుడు దీన్ని చాపింగ్ బోర్డు కింద ఇలా పెట్టుకొని కూరగాయలు కట్ చేసుకున్న తొక్కలన్నీ ఇందులో వేసుకోవచ్చు. ఉదయాన్నే హడావుడిగా ఉంటూ ఉంటాం. కూరగాయల తొక్కలు ఇవన్నీ వేసుకోవటానికి ఒక న్యూస్ పేపరు లేకపోతే కవరు అది వెతుక్కునే పని లేకుండా ఇది కట్ చేసుకొని కిచెన్లో పెట్టుకుంటే కూరగాయలు కోసే ముందు ఇలా చాపింగ్ బోర్డు కింద దీన్ని పెట్టేసుకోవచ్చు. చక్కగా చెత్త అంతా కూడా ఇందులో వేసేసుకోవచ్చు. పనంతా అయిపోయిన తర్వాత డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. బయట ఉంటుంది కాబట్టి తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసుకోవచ్చు. అలాగే స్టవ్ దగ్గర ప్లాట్ఫామ్ మీద చెత్త అంతా ఉంటుంది కదా, అది క్లీన్ చేసుకుని ఎత్తుకోవడానికి కూడా దీన్ని చాటలాగా వాడుకోవచ్చు అనమాట. వంట పని మొత్తం అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది, వాడుకోవటానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
అలాగే కర్రల సంచులు హ్యాండిల్స్ ఊడిపోయినవి, మనం పట్టుకోవటానికి పనికిరానివి హ్యాండిల్స్ ఊడిపోతే వాటిని పక్కన పెట్టేస్తూ ఉంటాము, మళ్ళీ కుట్టుకోవాలి. లేకపోతే ఇలాంటివి ఏమైనా ఉంటే ఊరికే పక్కన పెట్టకుండా ఇలా మడత పెట్టేసుకొని స్టోరేజ్ బ్యాగ్ లాగా వాడుకోవచ్చు. సగానికి మడత పెట్టుకుంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట బ్యాగు. చిన్న చిన్న వస్తువులు ఏమైనా సరే ఇందులో పెట్టుకోవచ్చు. ఇలా మధ్యలోకి మడత పెట్టేసుకుని కింద వైపు స్టిఫ్గా ఉంటే బాగుంటుందని నేనైతే ఇక్కడ కార్డు బోర్డు పెట్టాను. మీరు కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. కార్డు బోర్డు ఇలా సైడ్స్ వచ్చేలాగా మధ్యలోకి పెట్టుకుంటే కింద స్టిఫ్గా బేస్ బాగుంటుందన్నమాట. ఇది పెట్టుకొని మీరు షెల్ఫ్లో పెట్టుకుంటే ఈ బ్యాగ్ని ఇందులో కడాయి మూతలు ఉంటుంటాయి కదా చాలా మనకి, అవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు, పడిపోకుండా ఒకే దాంట్లో ఉంటాయి. ఇంకా ప్లేట్లు ఏమైనా ఎక్కువగా ఉంటే స్టాండ్లు కొనుక్కునే పని లేకుండా ఇలా ఈ బ్యాగులోనే పెట్టుకోవచ్చు అనమాట. ప్రతిదానికి కొనుక్కునే పని లేకుండా పడేసే వాటిని, పనికిరాని వాటిని ఇలా మార్చుకొని మనం వాడుకోవచ్చు. అలాగే సరుకులు తెచ్చుకున్నప్పుడు కొన్ని మిగిలిపోతుంటే సర్దుకోకుండా అలాంటివి ఏవైనా ఉంటే అవి కూడా ఈ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. షెల్ఫ్లో పెట్టుకున్న చూడటానికి కూడా నీటుగా ఉంటుంది. ఎలాగూ సంచి వాడకుండా పెట్టేసుకోవడం కంటే ఇలా చేసుకుని మనకు కావాల్సినవి సంచిలో పెట్టుకోవచ్చు. అలాగే టమాటో కెచప్ ప్యాకెట్ ఖాళీ అయిన తర్వాత ఈ ప్యాకెట్ని కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఏ సైజు కావాలో అంతా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఇలా వాడుకోవచ్చు. మీరు కావాలంటే ఈ ప్యాకెట్ని చిన్న రోలు వాడుతూ ఉంటాం కదా, మిరియాలు యాలకులు ఇవన్నీ దంచుకోవటానికి. ఇలా దంచుకుంటే అవి చింది బయటకు వస్తుంటాయి అన్నమాట. మిరియాలు చిన్నవి కాబట్టి బయటకు వస్తుంటాయి. ఈ ప్యాకెట్ ఇలా పెట్టుకొని దంచుకుంటే చిందకుండా ఉంటాయి, పని కూడా మనకి త్వరగా అయిపోతుంది అనమాట. కెచప్ ప్యాకెట్ కింద వైపు వెడల్పుగా ఉంటుంది, రోలుకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ సైజు రోలుకి మధ్యలో హోల్ పెట్టుకొని దంచుకోవచ్చు, ఏవైనా సరే చిందకుండా ఉంటాయి. వంటల్లో వేసుకున్న తర్వాత ఈ రోలు శుభ్రంగా కడిగి మళ్ళీ ఈ కవర్ పెట్టుకొని పెట్టుకుంటే చూడటానికి బాగుంటుంది, దుమ్ము పడకుండా ఉంటుంది. అలాగే cool drinks bottles, Limca, Sprite ఏమైనా సరే చిన్న బాటిల్స్ ఎన్ని కావాలో అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో కట్ చేసుకొని ఇవన్నీ ఒక బాక్స్ అంటించుకోవాలి. స్క్వేర్ బాక్స్ ఏదైనా ఉంటే దానికి, లేకపోతే రౌండ్ బాక్స్ కూడా తీసుకోవచ్చు. సైజుని బట్టి ఆరు ఏడు వరకు పెట్టుకోవచ్చు అనమాట. రౌండ్ బాక్స్ అయితే ఏడు వరకు పెట్టుకోవచ్చు, మధ్యలో ఒకటి. ఇవన్నీ అంటించుకున్న తర్వాత ఈ బాక్స్ని స్టోరేజ్ బాక్స్ లాగా వాడుకోవచ్చు. మీరు రెడీ చేసుకునే ముందు బాటిల్స్ డైరెక్ట్గా వాడకుండా ఇందులోని డ్రింక్ గ్లాస్లో పోసుకొని బాటిల్ శుభ్రంగా కడిగి చేసుకుంటే వేటికైనా సరే వాడుకోవచ్చు. పూజ కోసం వాడుకునే పసుపు కుంకుమ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు, అన్నీ ఒకే చోట ఉంటాయి. అలాగే బిర్యానీ కోసం దినుసులు వాడుతూ ఉంటాం కదా, మసాలా దినుసులు, ఇవన్నీ కూడా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా జీడిపప్పు, కిస్మిస్లు ఏవైనా సరే ఒక్కటి కాదు, మన అవసరాన్ని బట్టి ఏవైతే స్టోర్ చేసుకోవాలో అవన్నీ ఇందులో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒక బాక్స్ లాగా ఉంటుంది, తీసుకోవటానికి కూడా అన్నీ బాగుంటాయి అన్నమాట. అన్నీ ఒకే చోట ఉండి ఈజీగా తీసుకోవచ్చు. అలాగే స్టీల్ హ్యాంగర్ ఒకటి తీసుకోవాలి. ఇది ఓపెన్ అయ్యే హ్యాంగరు, రెండు వైపులా ఓపెన్ చేసుకోవచ్చు. దీంతోపాటు ఇలాంటి రింగ్స్ మనము దండలు హ్యాంగ్ చేసుకోవటానికి వాడుతూ ఉంటాం కదా రింగ్స్, అవి కొన్ని తీసుకొని ఇలా హ్యాంగర్కి పెట్టుకోవాలి. అవసరాన్ని బట్టి ఎనిమిది వరకు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఆరు పెట్టాను. ఇవన్నీ ఇలా హ్యాంగర్కి పెట్టేసుకొని తర్వాత ఇవి అటు ఇటు జరగకుండా ప్లాస్టర్ వేసుకుంటే కదలకుండా ఉంటాయన్నమాట. మీరు కావాలంటే ప్లాస్టర్ వేసుకోవచ్చు కదలకుండా ఉండటానికి. ఎనిమిది వరకు పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకుని దీన్ని సింక్ దగ్గర కిచెన్లో ఇలా హ్యాంగ్ చేసుకుంటే దీనికి హ్యాండ్ టవల్స్ పెట్టుకోవచ్చు కిచెన్లో వాడుకునేవి. అలాగే గ్లౌజులు వాడుతూ ఉంటాం, అవి పెట్టుకోవచ్చు. ఇంకా సింక్ దగ్గర వాడుకునే చిన్న మాప్ స్టిక్కు, అలాగే స్క్రబ్బర్లు ఇవన్నీ కూడా ఒకే చోట హ్యాంగ్ చేసుకోవచ్చు. సింక్ దగ్గర కావాల్సిన వస్తువులన్నీ కూడా ఒకే చోట ఉంటాయి, మనకి తీసుకోవటానికి కూడా సులువుగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. అలాగే తీసేసిన వాటర్ బాటిల్స్ కొన్ని ఈ సైజులో కట్ చేసుకోవాలి. కావలసిన సైజులో కట్ చేసుకొని పైన కట్ చేసిన చోట చుట్టూ టేప్ వేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత బాటిల్స్కి రెండు వైపులా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా అన్నింటికి రెండు హోల్స్ పెట్టుకొని స్టీల్ హ్యాంగర్ ఒకటి తీసుకోవాలి. ఇది ఓపెన్ చేసుకోవచ్చు రెండు వైపులా. ఈ హ్యాంగర్కి ఈ బాటిల్స్ అన్నీ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకున్నాం కదా, ఇలా మొత్తం లోపలికి దూర్చుకోవాలి. ఐదు బాటిల్స్ పెట్టుకుంటే దగ్గర దగ్గరగా మనం వస్తువులు పెట్టుకోవటానికి బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం పెట్టుకుని మన అవసరాన్ని బట్టి ఎక్కడ కావాలంటే అక్కడ దీన్ని హ్యాంగ్ చేసుకుంటే కావాల్సిన వస్తువులు పెట్టుకోవచ్చు. బాత్రూంలో పెట్టుకోవచ్చు మీరు కావాలంటే. బాత్రూంలో కొంతమందికి అసలు షెల్ఫ్లు ఉండవు, ఆ షాంపూలు బ్రష్లు ఇవన్నీ పెట్టుకోవటానికి. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అన్నీ బాత్రూంలో వాడే వస్తువులన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు, కనిపిస్తూ ఉంటాయి, అన్నీ ఒకే చోట ఉంటాయి, సులువుగా తీసుకోవచ్చు. అలాగే కిచెన్లో హ్యాంగ్ చేసుకుంటే గరిటెలు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇది అందరికీ ఉపయోగపడకపోయినా తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సింపుల్గా చేసుకోవచ్చు, అవసరానికి అన్నీ పెట్టుకోవచ్చు. అలాగే ఏదైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు చివరిలో కొన్ని వాటర్ గ్లాసులు, టీ గ్లాసులు మిగిలిపోతుంటాయి. అవి అలాగే వదిలేస్తే కవర్లు పెట్టుకున్నా సరే అటు ఇటు పడిపోతూ ఉంటాయి, లేకపోతే దుమ్ము పడి మళ్ళీ వాడుకోవాలన్నా పనికిరావు. ఇవి మళ్ళీ వాడుకోవాలన్నా దుమ్ము పడకుండా ఉండాలన్నా కూల్ డ్రింక్స్ బాటిల్స్ రెండు కట్ చేసుకోవాలి. ఇవి పెద్ద బాటిల్స్, టూ లీటర్స్ బాటిల్స్ రెండు ఈ సైజులో కట్ చేసుకుని ఇందులో గ్లాసులు పెట్టుకొని పెట్టుకుంటే దుమ్ము పడకుండా ఉంటుంది. మళ్ళీ మనం కొనుక్కునే పని లేకుండా అవసరమైనప్పుడు ఈ గ్లాసులే వాడుకోవచ్చు. టీ గ్లాసులు పెట్టుకోవాలంటే చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, అవి ఇలాగ కట్ చేసుకుని అందులో టీ గ్లాసులు పెట్టుకోవచ్చు. ఇలా చేసుకుని పెట్టుకుంటే ఒక కార్నర్లో గ్లాసులు అటు ఇటు పడిపోకుండా ఉంటాయి, చూడటానికి కూడా నీట్గా ఉంటుంది, దుమ్ము పడకుండా మళ్ళీ వాడుకోవటానికి బాగుంటాయి ఈ గ్లాసులు. అలాగే చిన్న ఫ్రిడ్జ్ అయితే ఉన్న ప్లేస్ని బట్టి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం ఫ్రిడ్జ్లో పెట్టుకునేవి. ఇలా డోర్ లోపల పెట్టుకున్నప్పుడు డోర్ వేసి తీసేటప్పుడు ఇవన్నీ జారి కింద పడిపోతుంటాయి అన్నమాట. గ్లాసువి కానీ ప్లాస్టిక్వి లేకపోతే స్టీల్వి ఏవైనా సరే జారి కింద పడ్డాయంటే అదంతా పెద్ద పని, మళ్ళీ విసుగు వస్తుంది మనకి. అలా కాకుండా ఇవి జారి పడకుండా ఉండాలంటే ఇలాంటి ప్లాస్టిక్ మూత ఒకటి పెట్టుకుంటే చాలు. స్వీట్స్ బాక్స్కి, డేట్స్ బాక్స్కి వస్తుంటాయి కదా, కొంచెం వెడల్పుగా పెద్ద మూత అయితే బాగుంటుంది. ఇది పెట్టుకుని డోర్ వేసినా సరే ఇవన్నీ జారి పడిపోకుండా ఉంటాయి. కావలసినప్పుడు ఈ మూత తీసుకొని ఏ వస్తువు కావాలో అది తీసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఒక చిన్న మూతతో కొంచెము ప్లేస్ తక్కువగా ఉన్నా సరే ఇవన్నీ పడిపోకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అలాగే పగిలిపోయిన బాక్సుల మూతలు, ప్లాస్టిక్ బాక్సుల మూతలు ఉంటాయి కదా, ఆ మూత అంటే ఈ సైజులో ఈ షేప్లో ఉండే బాక్స్ మూత అనమాట. ఇలాంటిది ఏదైనా ఉంటే దాన్ని సగానికి ఇలా కట్ చేసుకొని ఒకవైపు సెంటర్లోకి ఇలా హోల్ పెట్టుకోవాలి. తర్వాత వాడని పనికిరాని పాత కత్తెరలు ఉంటాయి కదా, ఆ కత్తెరలు కూడా పడేయకుండా ఇలా ఈ హోల్ లోపల పెట్టుకొని ఇది బయటికి రాకుండా అంటే ఊడిపోకుండా ఇక్కడ కొద్దిగా వేడి చేసుకుంటే కరిగిపోతుంది అన్నమాట. అది చాకును కొద్దిగా వేడి చేసుకుని ఇలా దీని మీద పెట్టేస్తే అది కత్తెరకి అంటుకుంటుంది, కదలకుండా ఉంటుంది అన్నమాట. ఇలా తయారు చేసుకొని దీన్ని కిచెన్లో ఒక చోట హ్యాంగ్ చేసుకుంటే చిన్న మాపులాగా దీన్ని వాడుకోవచ్చు అనమాట. కిచెన్లో కూరగాయలు కట్ చేసుకున్న, ఫ్రూట్స్ కట్ చేసుకున్న తొక్కలు వస్తాయి కదా, అవన్నీ కూడా దీంతో చాటలోకి ఎత్తి పెట్టుకోవచ్చు అనమాట. పని అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి ఒక చోట హ్యాంగ్ చేసుకుని ప్రతిరోజు వాడుకోవచ్చు. పగిలిపోయిన ప్లాస్టిక్ మూతలు ఇవన్నీ పడేసే కంటే ఇలా మన అవసరానికి తయారు చేసుకుని రోజువారీ వాడుకోవచ్చు. అలాగే పిజ్జా పైన ఇలాంటి చిన్న స్టూల్ వస్తుంది కదా, ఇది చిన్నదే కానీ అబ్బో దీనివల్ల ఎన్ని ఉపయోగాలు, ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు ఈ స్టూల్ని. సింక్ దగ్గర పెట్టుకుంటే ఈ స్టూల్ని ఇలా గిన్నెలు తోమిన తర్వాత స్క్రబ్బర్ శుభ్రంగా కడిగి అందులో నీళ్లు గారిపోవాలంటే ఈ స్టూల్ మీద పెట్టుకుంటే చాలు. ఇలా పెట్టుకుంటే నీళ్ళన్నీ కారిపోయి స్క్రబ్బర్ వాసన రాకుండా ఉంటుంది, బాగా డ్రై అయ్యి మళ్ళీ మనం వాడుకోవటానికి బాగుంటుంది అనమాట. ఇలా యూజ్ చేసుకోవచ్చు ఈ స్టూల్ని. లేదంటే ఈ స్టూల్ వెనక వైపు చిన్న ప్లాస్టర్ వేసుకోవాలి, డబుల్ సైడ్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అది అంటించుకొని దీన్ని గోడకు అంటించుకుంటే చాలు. అంటించుకొని మనకి కావాల్సినవి హ్యాంగ్ చేసుకోవచ్చు. దీనికి నాలుగు లెగ్స్ ఉంటాయన్నమాట, ఫోర్ లెగ్స్. మీరు మూడు వరకు పెట్టుకోవచ్చు. ఇట్లా గరిటెలు హ్యాంగ్ చేసుకోవచ్చు. కలర్ఫుల్గా ఉండే గరిటెలు ఏవైనా సరే కిచెన్లో బాగుంటాయి అనుకున్నప్పుడు అవి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ పక్కన దీన్ని అంటించుకుంటే లైటర్ పెట్టుకోవచ్చు. ఒక్కటి కాదు, స్టూల్స్ ఎక్కువగా ఉంటే ఈ స్టూల్స్ని మీరు అవసరాన్ని బట్టి మీకు కావాల్సినవన్నీ కూడా ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. సింక్ దగ్గర పెట్టుకొని మాప్ స్టిక్, ఇంకా స్క్రబ్బర్లు ఇవన్నీ పెట్టుకోవచ్చు. అలాగే హ్యాండ్ టవల్ వాడుతూ ఉంటాం కదా, అది కూడా పెట్టుకోవచ్చు. స్టూల్స్ ఎక్కువగా ఉంటే మీ అవసరాన్ని బట్టి ఏవైనా సరే ఈ స్టూల్స్ పడేయకుండా అవన్నీ కూడా ఈ స్టూల్స్కి పెట్టుకోవచ్చు. అలాగే రైస్ బ్యాగులు ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు ఖాళీ అయిన తర్వాత మనకు కావాల్సినట్లు. నేను ఇక్కడ చిన్న బ్యాగులు తీసుకున్నాను, మీరు కావాలంటే పెద్ద బ్యాగులు కూడా తీసుకోవచ్చు. తీసుకుని ఫ్రిడ్జ్ కోసం కొలత తీసుకోవాలి, పొడవు వెడల్పు కొలత తీసుకొని ఆ సైజులో రైస్ బ్యాగ్ని కట్ చేసుకోవాలి. తర్వాత దీని సైజులో క్లాత్ ఒకటి తీసుకోవాలి. మంచి క్లాత్ వేసుకుంటే బాగుంటుంది. కొన్ని వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అవి తీసుకుని కుట్టుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ శాలువా ఒకటి తీసుకున్నాను. శాలువా తీసుకొని ఈ సైజులో కట్ చేసుకుని తర్వాత ఈ రెండు కలిపి కుట్టుకోవాలి. ఫస్ట్ కుట్టుకున్న తర్వాత సైడ్స్ పాకెట్స్ పెట్టుకుంటే బాగుంటుంది కదా రెండు వైపులా, అందుకని ఈ పాకెట్స్ కోసము రెండు ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. ఏడు లేకపోతే ఎనిమిది ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట వెడల్పు. ఈ రెండు ముక్కలకి పైన ఒక సైడు గోట్లాగా కుట్టుకుంటే కాంట్రాస్ట్గా బాగుంటుంది అనమాట, అంచు బాగుంటుంది. జాకెట్ ముక్కలు చాలా ఉంటుంటాయి కదా, ఏదో ఒకటి మనకు నచ్చింది వేసుకోవచ్చు. ఇది అది అని లేదు, ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఒకవైపు ఇలా అంచు కుట్టుకొని చిన్న గోట్లాగా మధ్యలో కూడా రెండు పాకెట్స్ లాగా పెట్టుకోవటానికి ప్యాచ్ లాగా వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం రెడీ చేసుకొని ఈ రెండు ముక్కల్ని ఈ షీట్కి జాయింట్ చేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత చుట్టూ మళ్ళీ రౌండ్గా గోటు వేసేసుకుంటే ఫ్రిడ్జ్ కవర్ రెడీ అయిపోతుంది. మనం కొనుక్కునే పని లేకుండా. ఇవి బయట కొనాలంటే టూ ఫిఫ్టీ వరకు ఉంటాయన్నమాట ఈ కవర్లు. అది కూడా డిజైన్ బట్టి క్లాత్ని బట్టి మారిపోతుంటాయి. ఇంట్లో ఎలాగూ క్లాతులు ఉంటూనే ఉంటాయి, అవి పలచగా ఉన్నా సరే స్టిఫ్గా ఉండటానికి ఇలా రైస్ బ్యాగ్ ఒకటి వేసుకుని ఫ్రిడ్జ్ కవర్ కుట్టుకోవచ్చు. మీరు కావాలంటే దీనికి మ్యాచింగ్ లాగా ఉండడానికి ఫ్రిడ్జ్కి హ్యాండిల్ ఉంటే హ్యాండిల్ కవర్ కూడా కుట్టుకోవచ్చు. ఇంకా చాలా చేసుకోవచ్చు రైస్ బ్యాగులతో. ఇలాంటివే కాదు, చాలా చాలా చేసుకోవచ్చు అన్నమాట. మనకి కావాల్సినవి ఏవి చేసుకోవాలో అది కూడా రూపాయి ఖర్చు లేకుండా ఎలా చేసుకోవాలో మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. ఒకసారి తప్పకుండా ఛానల్కి వెళ్ళి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఫ్రిడ్జ్కి కవర్ వేసుకున్న అందంగా చాలా బాగుంటుంది. ఇలా రకరకాలుగా మనకి కావలసినవి కొన్ని మనం పడేసే వాటితో పడేయకుండా ఇలా తయారు చేసుకొని వంటగది కోసం వాడుకోవచ్చు, పనులు సులువుగా చేసుకోవచ్చు. ఇవన్నీ మీరు తప్పకుండా ట్రై చేయండి మీకు అవసరం అయితే. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళండి ఒకసారి, మంచి మంచి వీడియోస్ చాలా ఉంటాయి, మీకు నచ్చుతాయి, మీకు యూజ్ఫుల్గా ఉంటాయి. తప్పకుండా చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.